ఈ బంగారు రంగు వర్ణంలో మెరిసిపోతున్న అమ్మవారు ఎవరో మీకు తెలుసా? శక్తిగా వెలిసిన స్వయంభూ రూపం. ఈవిడే మానసాదేవి అమ్మవారు. హరిద్వార్లో బిల్వా పర్వతంపై వెలిసిన మానసాదేవి స్వయంభూ ఆలయం తర్వాత ఇది రెండవ స్వయంభూ మానసాదేవి క్షేత్రం. ప్రపంచంలో చాలా చోట్ల మానసాదేవికి ఆలయాలు ఉన్నా స్వయంగా భూమిపై ప్రత్యక్షమైన పుణ్యక్షేత్రాలు కేవలం రెండు మాత్రమే. అందుకే కరీంనగర్ జిల్లా ఖాసింపేట గ్రామంలో ఉన్న ఈ పవిత్రమైన స్థలానికి దక్షిణ భారతదేశపు హరిద్వార్ అనే పిలుపు కూడా వస్తుంది. ఈ అమ్మవారి విగ్రహం ఎవరూ చెక్కలేదు, ఎవరూ ప్రతిష్ఠించలేదు. ఇది సహజంగా చెట్ల మధ్య పాములతో కూడిన ప్రదేశంలో కనిపించింది. ఈ మహిమాన్వితమైన క్షేత్రమే మనం ఇప్పుడు చూడబోతున్న స్వయంభూ మానసాదేవి ఆలయం. ఈ క్షేత్రానికి చేరుకోవాలంటే హైదరాబాద్ నుండి దాదాపు నూట యాభై కిలోమీటర్లు, కరీంనగర్ నుండి అయితే సుమారుగా ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బస్సు లేదా ఆటోలో సులభంగా చేరుకోవచ్చు. హైదరాబాద్ నుండి కరీంనగర్ వైపు రాగానే మార్గం మారుతుంది. బయట కనిపించే పచ్చటి పొలాలు, చెట్ల నీడలో దాగిన చిన్న మార్గాలు, వాగులు, ఎక్కడ చూసినా పచ్చటి ప్రకృతి చాలా అందంగా కనిపిస్తుంది. ఇలా ప్రకృతి మధ్య ప్రయాణం చేస్తూ మనసు నిర్మలంగా మారే లోపలే ముందు కనబడుతుంది స్వయంభూ మానసాదేవి ఆలయం. దేవుణ్ణి దర్శించడానికి చేసే ప్రయాణం ప్రకృతిని ఆస్వాదించే అనుభూతిగా మారుతుంది. మేమైతే గుడికి చేరుకున్నాము. మాతో పాటు మీరు దర్శనం చేసుకుందాం పదండి. ఈ గుడిలోకి ప్రవేశించే ముందు పుణ్యస్త్రీగా ఉన్న ఆడవాళ్ళు తమ కాళ్ళకి పసుపు రాసుకుని పారాణి పెట్టుకుని వెళ్తే మంచిది, అమ్మవారికి ఇష్టమని చెప్తుంటారు. గుడిలో అడుగు పెట్టగానే కుడివైపున నూట ఎనిమిది శివలింగాలతో కూడిన మహాశివుని విగ్రహం ఇక్కడ ప్రత్యక్ష ఆకర్షణగా నిలిచింది. ఇక్కడ వచ్చిన భక్తులు ఆ గుండంలో ఉన్న నీళ్లతో స్వయంగా ఒకేసారి నూట ఎనిమిది లింగాలకి అభిషేకం చేసే అరుదైన అదృష్టం లభిస్తుంది. ఈ మహాశివలింగానికి వెనకాలనే వీరభద్రస్వామి దర్శనం లభిస్తుంది. శివుని ఆగ్ర రూపమైన వీరభద్రుడు దుష్ట శిక్షణకి సంకేతంగా నిలుస్తాడు. ఆయన ఆలయం శక్తి పరాక్రమానికి చిహ్నంగా నిలుస్తుంది. ఈ స్వామి గుడి వెనకాలనే నవగ్రహాలు దర్శనమిస్తాయి. ఇంకా ఇదే మనకు కనిపించే మానసాదేవి గర్భాలయం. అమ్మవారి మహిమకి ప్రతిరూపాలే ఇక్కడ కనిపించే ఈ ముడుపుల సమూహం. నేను ముడుపు కట్టాలి అనుకున్నప్పుడు కొంచెం ఆలోచించాను, మళ్ళీ కోరిక నెరవేరగానే ఇంత దూరం వచ్చి ముడుపు ఇప్పగలుగుతానా అని. కానీ కోరిన కోరికలనే తీర్చే అమ్మవారు మళ్ళీ ఆవిడ దర్శనానికి రప్పించుకోకపోతుందా అనే నమ్మకంతో ముడుపు అయితే కట్టేశాను. ఈ ముడుపుల పక్కనే మనకి అందమైన యాగశాల దర్శనమిస్తుంది. ఈ దొరికిన అమ్మవారి విగ్రహం నిజంగా మానసాదేవియేనా కాదా అని తెలుసుకోవడానికి చాలా రీసెర్చ్లు చేశారంట. ఎందరో మానసాదేవి ఉపాసకులను కనుక్కున్నారంట. ఇంకా ఈ అమ్మవారు నిజంగా సాక్షాత్తు మానసాదేవి అని తెలిసిన తొమ్మిది నెలలలోనే ఈ గుడి అయితే ఇంత అందంగా నిర్మించేశారు. ఇలా అమ్మవారిని ధ్యానిస్తూ స్మరించుకుంటూ ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఎంతో అందమైన శిల్పకళ దర్శనమిస్తుంది. మానసాదేవి అనగానే మనకు గుర్తొచ్చేది పాముల దేవత, విషనాశిని, శక్తి స్వరూపిణి. దానికి ప్రతిరూపంగా ఆలయం వెనుక భాగంలో ఉన్న పాములతో కూడిన శిల్పకళ ఈ క్షేత్రానికి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ఇది నాగదేవతల ఆరాధనకి, శక్తి సాధనకి గుర్తుగా ఉంది.
జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నాగదోషం ఉన్నవారు మానసాదేవిని పూజిస్తే వారి జాతక దోషాలు తొలగిపోతాయని చెప్పబడుతుంది. అలాగే సర్పభయం తొలగేందుకు, విషబాధల నివారణకు, ముఖ్యంగా సంతానం కోసం కూడా ఈ అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటారు. ఒక పురాణ కథనం ప్రకారం ఆమె శివుని మనసులో జన్మించిన కణతత్వం కాబట్టి ఆమెకు మానస అని పేరు వచ్చింది. మరికొన్ని పురాణాల్లో ఆమె కశ్యప మహర్షి కుమార్తెగా కూడా పేర్కొనబడుతుంది. అమ్మవారిని నిజమైన విశ్వాసంతో పూజిస్తే శరీరానికి, మనస్సుకి, కుటుంబానికి శుభం కలుగుతుందని వేలాది మంది భక్తుల నమ్మకం మాత్రమే కాదు, అనుభవం కూడా. మేమైతే సోమవారం రోజు ఎర్లీ మార్నింగ్ వెళ్ళాం దర్శనంకి. అందుకే రష్ ఎక్కువ లేకుండా మా దర్శనం అయితే చాలా బాగా అయింది. ఇలా మనం వెళ్తుండగానే మనకి ఎడమ వైపున వినాయకుడు దర్శనమిస్తాడు. వినాయకుడిని దర్శనం చేసుకుని అలా ముందుకు సాగిపోతుంటే మనకి సీతారాములు దర్శనమిస్తారు. సాధారణంగా శక్తి దేవాలయాల్లో సీతారాములు చాలా అరుదుగా దర్శనమిస్తూ ఉంటారు. ఈ ఆలయంలో మనం సీతారాముల్ని లక్ష్మణ హనుమ సమేతంగా దర్శనం చేసుకోవచ్చు. అలా సీతారాముల దర్శనం చేసుకుని ముందుకు వెళ్తుంటే మనకి కనిపిస్తారు బంగారు రంగు వర్ణంలో మెరిసిపోతున్న మానసాదేవి అమ్మవారు. చూడ్డానికి అసలు రెండు కళ్ళైతే సరిపోవు, ఎంతో అందంగా ఉంది అమ్మవారు. అలా అమ్మవారిని కనులారా దర్శనం చేసుకుని ముందుకు వెళ్తుంటే మనకి కనిపిస్తారు అపురూపలక్ష్మి. ఈ అమ్మవారు కూడా స్వయంభూగా వెలిసిన అమ్మవారు. ఈ గుడిలో ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఈ గుడిలో శ్రీచక్రం ఉంది. ఆ శ్రీచక్రం దగ్గర మా పిల్లలైతే ఇంకా వాళ్ళ తాతయ్యతో చాలా బాగా ఆడుకున్నారు. ఇక్కడ మా పిల్లలైతే వాళ్ళ చేత్తో వాళ్ళే ఆ గుండంలో నుండి నీళ్లు తీసుకొని ఆల్మోస్ట్ అన్ని శివలింగాలకి వాళ్ళ చేత్తో వాళ్ళే అభిషేకం చేశారు. చిన్నపిల్లలకు మన ధర్మాన్ని నేర్పడం చాలా ముఖ్యం. ఇది కథల రూపంలో కావచ్చు, పూజల రూపంలో కావచ్చు, భయంగా కాదు ప్రేమగా చెప్తే వారు ఆరాధనగా గ్రహిస్తారు. ఈరోజు వాళ్ళకు బోధిస్తే రేపటి సమాజానికి వెలుగవుతారు. ఇలా ఆలయానికి ఎడమ వైపున అంటే యాగశాలకు ముందుగా మనకి ఇలా దేదీప్యమానంగా వెలుగుతున్న హనుమాన్ విగ్రహం అయితే దర్శనమిస్తుంది. త్వరగా అమ్మవారి పునర్దర్శన ప్రాప్తి కలగాలని కోరుకుంటూ మేమైతే గుడి బయటికి వచ్చేసాం. ఇలా భక్తులకి గమనిక బోర్డు ఉంది, అమ్మాయిలు అబ్బాయిలు సాంప్రదాయ దుస్తుల్లోనే ఈ గుడికి రావాలని. అండ్ ఇక్కడ గుడిలో కట్టే ముడుపులు కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్న ఆ రూమ్లోనే అవైలబుల్గా ఉంటాయి. మనం అక్కడే కొనుక్కోవచ్చు. ఆ గుడికి ముందు వైపుగానే మనకి నిత్యాన్నదానం సత్రం కనిపిస్తుంది. ఇక్కడ నిత్యాన్నదాన కార్యక్రమం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ప్రారంభమవుతుందని బోర్డు. ఇలా మా దర్శనం అయితే చాలా బాగా అయింది. మీ అందరికీ కూడా త్వరగా అమ్మవారి దర్శనం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and don't forget to click on the bell icon. Thank you so much.